Praise the Lord. ఆశ్చర్యకరుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము నవంబర్ పన్నెండు మంగళవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International మా పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు ప్రతి ఉదయకాలము వేళ మనతో ఆయన మాటలు మాట్లాడుతూ మనలను దినమంతయు కూడా నడిపిస్తూ మన ఎడల ఆయన ప్రేమను వెల్లడిపరుస్తున్నందుకై మనము ఎంతగానో దేవునికి రుణస్థులమయ్యున్నాం. ఆయన వాక్యాన్ని జాగ్రత్తగా వింటూ ఆత్మీయ జీవితాలను కట్టుకుంటూ ప్రభువు రాకడొచ్చినప్పుడు మనము ఆయన చెంతకు చేరాలి. విడిచిపెట్టబడితే అది ఎంత భయంకరమో వర్ణించలేను. వాక్యాన్ని అలవాటుగానో ఆచారముగానో నిర్లక్ష్యతగానో వినవద్దు, చదవవద్దు. అవి జీవము గల దేవుని మాటలు. మృతులను సహితము బ్రతికించినవి ఆ మాటలే. శాపకరమైన జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చినవి ఆ మాటలే. రోగులను స్వస్థపరిచినవి ఆ మాటలే. దురాత్మల బంధకములలో బంధించబడిన వారికి విడుదలను కలగజేసినవి ఆ మాటలే. గనుక అట్టి మాటలను మనం పెడచెవున పెట్టడము, నిర్లక్ష్యత చూపడము, లేక గర్వముగా నాకు తెలుసు అని ప్రవర్తించడము అది యుక్తము కాదు. దేవుని పిల్లలుగా విధేయత కలిగిన వారమై ప్రతిదినం వాక్యాన్ని వింటూ ఆత్మీయతలో వర్ధిల్లడానికి సిద్ధపడదాం. ప్రభువు కృప మీకును మీ కుటుంబములకును సమృద్ధిగా కలుగునుగాక. ఆమేన్. రండి, దేవుని వాక్యమును చదువుకుందాం. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ కీర్తన పద్నాలుగవ చరణం. దీనులను దరిద్రులను పడద్రోయుటకై యథార్థముగా ప్రవర్తించు వారిని చంపుటకై భక్తిహీనులు కత్తి దూసియున్నారు, విల్లెక్కు పెట్టియున్నారు. ప్రార్థన.
పరిశుద్ధుడా, జీవాధిపతి, మీ కొందనాలు, స్తోత్రాలు. చదవబడిన వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్ములను బలపరచండి. ఈ వాక్యము మా జీవితాలను కట్టుకోవడానికి స్థిరపరచండి. వాక్యము వింటున్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని నీ సన్నిధి తోడుగా ఉంచండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని లేఖనమునందు కీర్తనాకారుడైన దావీదు ఆయన వ్రాసినటువంటి కీర్తనల్లో ప్రవచనాత్మకమైన విషయాలు ఎన్నో దాగి ఉన్నాయి. అంటే పరిశుద్ధాత్ముడు ఆయన కీర్తనలు వ్రాస్తూ ఉన్నప్పుడు ఆ కీర్తనలలోనే ప్రవచన సంగతులను బయలుపరిచినట్లుగా మనము చూస్తాం. దీనులను దరిద్రులను పడద్రోయడానికి, యథార్థముగా ప్రవర్తించు వారిని చంపడానికి భక్తిహీనులు కత్తి దూసియున్నారు, విల్లెక్కు పెట్టియున్నారు అని వాక్యం సెలవిస్తుంది. పడద్రోయడానికి అనే మాటను మనము గమనిస్తే వారు భౌతికముగా దరిద్రులే, భౌతికముగా దీనులుగా కనబడుతున్నవారే, కానీ ఆత్మీయ జీవితములో ఉన్నత శిఖరాగ్రానికి ఎక్కినవారు. అందుకనే అక్కడ నుండి వారిని పడద్రోయాలి అని భక్తిహీనులైన వారు చూస్తూ ఉన్నారు. లేకపోతే దరిద్రులను పడద్రోయడం అంటే ఏమిటి? వారిని పడద్రోయడం వల్ల ఏం మేలు? వాడు దరిద్రుడు కదా, వాడి దగ్గర ఏముంది? కానీ భౌతికముగా ఏమీ లేదు, కానీ ఆత్మీయ స్థితిలో వాడు ఎంతో ఉన్నతుడు. మనకు యేసు ప్రభువారి యొక్క ఘట్టములో లాజరును గూర్చి మనం ఎన్నో సంగతులు ఎరుగుదుము. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథములో ఇద్దరు లాజరులున్నారు. ఒక ఆయన బేతనియా గ్రామానికి చెందిన మరియా మార్తల సహోదరుడు. అతడు మృతుడవగా ప్రభువు తిరిగి ఆ వ్యక్తిని బ్రతికించాడు. మరొక వ్యక్తి బీదవాడు, ఎంతో దరిద్రతను అనుభవించినవాడు. ధనవంతుని బల్ల యొద్ద రొట్టె ముక్కలు ఏరుకుని తినేవాడు అని వాక్యం బోధిస్తుంది. దేహమంతా కురుపులు వేస్తే కుక్కలు నాకినట్లుగా వాక్యం సెలవిస్తుంది. కానీ అతడు మరణించినప్పుడు దేవదూతలు వచ్చి అబ్రహామును రొమ్మున ఆనుకోవడానికి తీసుకుని పోయారని ప్రభువు సెలవిచ్చాడు.
అతడు భౌతికముగా బీదవాడే గాని, భౌతికముగా వ్యాధులు కలిగిన వాడే గాని, భౌతికముగా ఏమీ లేనివాడే గాని, ఆత్మీయతలో దూతలే వచ్చి తీసుకుని వెళ్ళే అంత గొప్ప ఐశ్వర్యవంతుడు. సోదరుడా, సోదరి, ప్రతి మనిషి లోకములో గొప్ప పేరు సంపాదించుకోవాలి, ధనధాన్య సమృద్ధులు కలిగి ఉండాలి అని కోరుకుంటున్నారు. మంచిదే. లోకములో ఉన్నంతకాలం బ్రతకడానికి ఇవన్నీ కావాలి. కానీ వీటన్నిటికన్నా శ్రేష్టమైనది ఆత్మీయత, ఆత్మలో వర్ధిల్లడం, ఆత్మలో ఎదగడం. ఈ రోజున లోకములో అన్నీ సంపాదించి ఆత్మవిషయములో దరిద్రులమైతే ఏం ప్రయోజనం? కానీ శారీరకంగా దరిద్రులమైన ఆత్మీయ విషయములో గొప్ప ఐశ్వర్యవంతులమైతే యుగయుగములు పరలోకమందు ప్రభువుతో ఉంటాం. ఒకవేళ లోకమందు గొప్ప ఐశ్వర్యవంతులమై ఆత్మీయతలో దరిద్రులమైతే యుగయుగములు నిత్య నరకాగ్నిలో ఉంటాం. దేవుని పిల్లలుగా మనము ఒక శ్రేష్టమైన ఉన్నత అనుభవంలోనికి నడిపించబడాలి. దేవుని యొక్క వాక్యమును బట్టి దినదినము ప్రార్థనయందు, వాక్యమందు, పరిశుద్ధాత్ముని సహవాసమందు, పరిశుద్ధత యందు ఎదుగుతూ ఎదుగుతూ ప్రభువు యొక్క స్వారూప్యములోనికి మనము మార్చబడాలి. గనుక ప్రార్థనను నిర్లక్ష్య పెట్టవద్దు, వాక్య ధ్యానమును నిర్లక్ష్య పెట్టవద్దు. దేవుని పిల్లలుగా మీరు పొందుకున్న రక్షణను నిర్లక్ష్య పెట్టవద్దు. రక్షణను భయముతోనూ వణుకుతోనూ కొనసాగించుకోవాలని అపోస్తులుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి తెలియజేశాడు. భక్తిహీనులైన వారు యథార్థవంతులను చంపాలని వాళ్ళు కత్తి దూస్తూ ఉన్నారు, విల్లు ఎక్కిపెడుతూ ఉన్నారు. అయితే దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానమేమిటి అంటే యెషయా గ్రంథము యాభై నాల్గవ అధ్యాయము పదిహేడవ వచనం, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు, న్యాయ విమర్శలో నీకు దో దోషారోపణ చేయు ప్రతివానికి నీవు నేరస్థాపన చేసెదవు. దేవుని పిల్లలుగా శత్రువు ఏ ఆయుధాన్ని నీ మీదకు ఉపయోగించినా అది వర్ధిల్లదు. ఏ ఆయుధం నిన్ను ఏమీ చేయలేదు. కారణం, అది నీ యొద్దకు రావాలి అంటే నీకు ప్రాకారముగా ఉన్నటువంటి ప్రభువుని దాటి రావాలి. ఆయన నీ చుట్టూ కంచి వేశాడు. అపవాది యోబుని ఏమీ చెయ్యలేకపోయాడు. కారణం, యోబు చుట్టూ దేవుడు తన కంచిని వేశాడు. ఆ కంచిని ప్రభువు తీస్తేనే సాతానుడు యోబుని శోధించగలిగాడు. దేవుని పిల్లలుగా మనమెప్పుడైతే రక్షింపబడ్డామో మనలను పరిశుద్ధాత్మ దేవుడు యేసుక్రీస్తు అనబడుతున్న ఆశ్రయపురమునందు భద్రపరిచాడని వాక్యం బోధిస్తుంది. యూదాపత్రిక మొదటి వచనం చూడండి. యేసుక్రీస్తు దాసుడును యాకోబు సహోదరుడునైన యూదా తండ్రి అయిన దేవుని యందు ప్రేమింపబడి యేసుక్రీస్తునందు భద్రము చేయబడి పిలువబడిన వారికి శుభమని చెప్పి వ్రాయునది. రక్షింపబడిన ప్రతి బిడ్డను పరిశుద్ధాత్ముడు విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు అనబడుతున్న ప్రాకారములో మనల్ని ఆయన దాచిపెట్టాడు. ఎవరైనా మనకు హాని చెయ్యాలి అంటే ఆయనను దాటి మన యొద్దకు రావాలి. ఒకవేళ విశ్వాస పరీక్ష కొరకైతే ఆయనే ఆ కంచిని తొలగిస్తే అపవాది మనలను శోధిస్తాడు. అంతేగాని భక్తిహీనులైన వారు వాళ్ళు కత్తిని దూసినా విల్లు ఎక్కుపెట్టినా వారు ఏ హాని మనకు చేయలేరు. కారణం, మన ముందు రాజుల రాజైన ప్రభువు నడుస్తూ ఉన్నాడు. ఆయన ప్రాకారములను పడగొట్టువాడు, శత్రువులను నశింపచేయువాడు. భయపడక ధైర్యముగా ప్రభువుని కలిగి సాగిపోండి. చాలామంది భయముతోనే జీవితాలను పాడు చేసుకుంటున్నారు. ప్రభువునందు ఉన్నారు, భయపడవద్దు. ఆయన మీకు ఆశ్రయ దుర్గము, ఆయన మీకు కోట, ఆయన మీకు శైలము. ఆయన మిమ్ములను నిత్యము సదాకాలము మీకు తోడయుండి మిమ్ములను సంరక్షించు ఆయన కాపరి. ఆయన కృప మీకు తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
సర్వశక్తిమంతుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మీ కనికరమును బట్టి ఈ దినమున వాక్యము ద్వారా మాతో మాట్లాడి మమ్ములను బలపరిచినందుకు స్తోత్రాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించుమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకు సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్.